జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై.
భారీ మెజార్టీ వచ్చింది, మూడున్నర లక్షల మెజార్టీ పైన వచ్చింది. కాబట్టి మా గెలుపు ఈజీ అవుతుంది అనేది దీన్ని బట్టి చెప్పొచ్చు మేము. అలాగనే అంటే ఈజీ అవుతుంది అని చెప్పేసి మీరు అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ పని చేయకుండా ఉండకుండా కుదరదు. కాబట్టి మేము అందరం కూడా హార్డ్ వర్క్ చేస్తామన్నా, హార్డ్ వర్క్ చేసి నిన్ను గెలిపించే బాధ్యత మాది, మీ అందరు భుజాలు పెట్టుకుంటాం మేము. ఎందుకంటే లాస్ట్ పదేళ్లలో మీ అందరు తెలుసు అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఎట్లుండే తెలంగాణ వచ్చినాక ఎట్లయింది అనేది అందరికీ తెలుసు. కాబట్టి అందరు ఈ రోజుల సిటీలో అందరు తెలిసింది కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. సరే, గవర్నమెంట్ పోయినా కూడా ఇప్పుడు మాత్రము ఈ డెవలప్మెంట్ వేరే ఎవరు చేయరనేది మీకు అందరు కూడా ఐడియా ఉంది. కాబట్టి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను నేను.
కేసీఆర్ గారు పేద ప్రజల గురించి ప్రజల గురించి ఏవైతే స్కీమ్స్ తీసుకొచ్చిండో అలాంటి స్కీమ్స్ ఇప్పటి వరకు మన దేశంలో ఎవరు తీసుకురాలేదు. మరి కేసీఆర్ గారిని ప్రతి ఒక్కరు కూడా స్కీమ్స్ విషయంలో ఆదర్శంగా తీసుకుంటారు. అట్లే చెప్పుకుంటూ పోతే మన కేటీఆర్ గారు అయితే యంగ్ డైనమిక్ లీడర్. హైదరాబాద్ అనుకోండి, IT రంగాన్ని అనుకోండి, ఈ రోజున మన హైదరాబాదు IT రంగంలో ప్రపంచ పటంలో మార్కేసింది. ఆ ఘనత ఎవరిది? కేటీఆర్ గారు. అలా చెప్పుకుంటూ పోతే హరీష్ రావు అన్న గురించి కూడా మీకు తెలుసు. ఎంతో కష్టపడి ఎన్నో స్కీమ్స్లలో ఆసరగా ఉండి కేసీఆర్ గారు వెంట నుండి ఉండి ప్రతిసారి కూడా వారు ప్రజల్లో ఏవైతే సమస్యల్లో మరి కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోయి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. హరీష్ రావు గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎక్కువ లేని స్కీము మన దగ్గర బస్తీ దవాఖానలు తీసుకొచ్చిన ఘనత మన హైదరాబాద్ లోనే ఉంది. అది చెప్పుకుంటూ పోతే మన హైదరాబాద్ లో ఈ రోజున ఎవరైనా ఐదారు సంవత్సరాల కింద వచ్చిన వాళ్ళు, బయట దేశంలో ఉన్న వాళ్ళు వచ్చి మన హైదరాబాద్కి వస్తే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నామా మనము, లేకపోతే వేరే దేశంలో ఉన్నామా అనే లెవెల్లో డెవలప్మెంట్ జరిగింది. మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే డెవలప్ జరిగిందో ప్రజలు గుర్తించారు. మీ అందరు తెలిసే విషయమే, మన దగ్గర ఉన్న డెవలప్మెంట్ ఎక్కడ లేదు. కాబట్టి మొన్నటి ఎలక్షన్లలో గ్రేటర్ హైదరాబాద్ లో ముఖ్యంగా మన పార్లమెంట్ సెగ్మెంట్ లో ఏడుగురు ఎమ్మెల్యేలకు ఏడుగురు ఎమ్మెల్యేలని అత్యధిక మెజారిటీతో గెలిపించి మనకు ప్రజలందరూ కూడా తీర్పునిచ్చారు. మిత్రులు వస్తున్నారు. ఇప్పుడు మాట్లాడే ఇది ఇది వేదిక కాదు, కానీ అమరామ కొంచెం ఇది వేదిక కాదు, కానీ చాలా మంది కళ్ళబొల్లి మాటలు మాట్లాడుకుంటూ మరి వేరే పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళేదో ఉద్ధరించారు, వాళ్ళేదో చేశారు, వాళ్ళేదో చేస్తారని చెప్పి చాలా మంది వస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఏం చేసేది లేదు. ఎవరు వచ్చినా కూడా, వీడికి వచ్చే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా, ఇంకొకరు ఎవరు వస్తారో తెలియదు, కానీ మనం వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ మనందరికీ తెలిసిన విషయమే. బీజేపీ పార్టీ ఈ రోజున ఒక నినాదం తీసుకొని వస్తుంది, కానీ ఆ నినాదంతో పబ్లిక్ అంతా కూడా సంతోషంగా ఉంటారా మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున మరి సెంట్రల్లో మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి మరి పేద ప్రజలు వారు బతకాలంటే గబ్బర్ సింగ్ ట్యాక్స్ లాంటి ట్యాక్స్లు ఎన్నో వేసి పేదవాళ్ళు బతకాలంటే చాలా కష్టమవుతుంది. మీ అందరూ తెలిసిన విషయమే. నిత్యం రోజు నిత్యావసర వస్తువులే అనుకోండి, గ్యాసే అనుకోండి, పెట్రోలే అనుకోండి, అత్యధిక రేట్లు చేసి పేదవారి నడ్డిని విరగొట్టిన ఘనత మరి బీజేపీ ప్రభుత్వానికి ఉంది. మరి ఆయన కూడా వచ్చిన సార్ కూడా సరే వచ్చిండు, మరి ఆయన ఎక్కడుండాలి, ఎక్కడున్నాడు, మరి ఈడికి వచ్చిండు, సరే ప్రజల దగ్గరకు వచ్చిండు, మరి మన ప్రజలకు ఏం చేసిండు ఇప్పటిదాకా, ఇక ముందు ఏం చేయలేకపోతాడు, అది తప్పకుండా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడే కానీ ఎవరే కానీ ప్రజలతోటి మమేకమైన వాళ్ళు, ప్రజలతోటి ఉన్న వాళ్ళు, ప్రజలకు సేవ చేసే వాళ్ళనే ప్రజలు పబ్లిక్ ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, ఇంకా మరి ఇంకో పార్టీ నుంచి ఎవరు వస్తారో చూసాం, మరి ఇంకో పారాచూట్ వస్తాడా, మరి లేకపోతే హెలికాప్టర్లో ఒక పెద్ద మనిషి దిగుతాడా మనకు తెలియదు. అవన్నీ విషయాలు కూడా ఇది వేదిక కాదు, ఈ రోజున మాట్లాడుకోవడానికి వేదిక కాదు. ఎవరిని నేను విమర్శించడానికి మాట్లాడతలేను. ప్రజల్లోకి ఈ మాట పోవడానికి నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మీతో మమేకమై మీ దగ్గర మీ అందరూ నేను ఒక తమ్ముళ్ళాగా అన్నులాగా ఉన్నా కాబట్టి నన్ను మీరందరూ ఆశీర్వదించాలి. నన్ను మీరు ఏదైతే ఉన్నా ఎమ్మెల్యే ఎలక్షన్లలో మరి మీరు అత్యధిక మెజార్టీతోటి లక్ష్మణ్ కానీ వేరే ఎమ్మెల్యేలు కానీ గెలిపించారో అట్లే నన్ను కూడా మీరు దీవించి అత్యధిక మెజార్టీతోటి నన్ను ఇక్కడ గెలిపించాలని చెప్పి మీ అందరు విన్నపించుకుంటూ thank you, thank you very much.